హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు ఎప్పుడైనా కానీ కొబ్బరి నీళ్ళని తిన్నారా? నిజమే, నేను అంటున్నది నిజమే, కన్ఫ్యూజ్ అవ్వలేదు. కొబ్బరి నీళ్ళని తిన్నారా? నేను ఈ మధ్య పెళ్ళికి వెళ్ళినప్పుడు తినేసి వచ్చానన్నమాట. ఏ విధంగా అంటే ఇద్దండి, ఇలాగా కొత్తగా చూశాను, విజయవాడ నుంచి తెప్పించారంట. నేనైతే ఫస్ట్ టైం చూశాను. మీలో ఎంతమంది ఇప్పటివరకు తినున్నారు? కొబ్బరి నీళ్ళు టెండర్ కోకోనట్ ఉంటుంది కదా, దీని దాన్ని ఎలా జెల్లాగా అయిందండి, జెల్లీలాగా. మరి దాన్ని ఎలా ఎలా చేశారో తెలియలేదు నాకు, బట్ ఇద్దండి ఇలాగ అన్నమాట. కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయి చూసారా? కొబ్బరి ముక్కలు చిన్న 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 ముక్కలు. మన కొబ్బరి బొండాన్ని కట్ చేసేసి ఇలా చేసి ఇస్తున్నారనమాట పెళ్ళిలో. నేను జస్ట్ ఫస్ట్ అర్థం కాల ఏంటి ఇది అనేసి, తర్వాత తిన్ తీ అదే మన తీసి ఓపెన్ చేసి తిన్న తర్వాత అర్థమైంది. అర్థమైన తర్వాత వీడియో కోసం కావాలి కదా అని ఇంకోటి వెళ్ళి మరీ అడిగి తీసుకొచ్చుకొని ఇలా తింటున్నారంట. మీలో ఇంతకుముందు ఎవరైనా తినున్నారా? దీని ఏందో కోకో మన్స్ అని రాసున్నారండి ఇక్కడ. దీనికి ఇలా ఉంది, చాలా చాలా బాగుంది. మీలో ఇంతకుముందు ఎవరన్నా తినుంటే చెప్పండి. పైగా దీన్ని ఎలా తయారు చేసి ఉండొచ్చు అనే ఐడియా కూడా మీకు ఏమన్నా వస్తే. అబ్బో మీరు కూడా పడుతున్నారు వీడియోలో వెనక, అదనమాట. చెప్పండి చెప్పండి చెప్పండి. చాలా బాగుంది. అంటే నములుతున్నామే కానీ కొబ్బరి కొబ్బరి బొండాల నీళ్లు తాగుతాం కదా, సేమ్ అదే టేస్ట్ అనమాట. బట్ దీన్ని ఎలా ఇలా చేశారా అనేది బేతాళ ప్రశ్నలాగా ఉంది. ఎన్నెన్నో రకరకాల ఐడియాలు వస్తున్నాయి, అలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అని. మీరు ఎవరైనా తెలిస్తే చెప్తే ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా.